Hello guys, welcome to Hit T V. నేను మీ నిహాల్. ప్రస్తుతం మనతో ఉన్నారు senior political analyst K S Prasad గారు. సార్ నమస్తే sir.
నమస్తే అండి.
Sir, game changer pre release ఈవెంట్కి పవన్ కళ్యాణ్ గారు హాజరవ్వడం జరిగింది. సో ఏదైతే ఒక దురదృష్టవంతో ఏదైతే ఇద్దరు చనిపోవడం జరిగింది. సో వాళ్ళు game changer pre release event అయిన తర్వాత రిటర్న్ ఇంటికి వెళ్ళేటప్పుడు దారి మధ్యలో రోడ్డు ప్రమాదంలో చరణ్ అను మణికంఠ అనే ఇద్దరు వ్యక్తులు చనిపోవడం జరిగింది. దీనికి వైఎస్ఆర్సీపీలో పవన్ కళ్యాణ్ గారు ఎందుకు క్షమాపణ చెప్పాలి? ఈవెన్ అక్కడ గేమ్ చేంజర్ ఈవెంట్లో ఏమి తొక్కిసలాట అవ్వట్లేదు కదా, అక్కడ ఏమి సిచ్యువేషన్స్ అవ్వలేదు కదా, ఆ బయట రోడ్డు మీద చాలా ప్రమాదాలు అవుతుంటాయి. ఈవెన్ వాళ్ళిద్దరు కూడా గేమ్ చేంజర్ ప్రీ రిలీజ్ ఈవెంట్కి వచ్చారని ప్రూఫ్ ఏంటి? టికెట్స్ అలాంటివి ఏమి ఉండవు, మూవీకి వెళ్తేనే టికెట్ ఉండేది. సో అక్కడికి వెళ్ళిన టికెట్స్ కూడా అలాంటివి ఏం అడగని పరిస్థితి కదా మనం చూస్తున్నాం కదా. సో దానికి పవన్ కళ్యాణ్ గారి మీద నెట్టారు కాబట్టి పవన్ కళ్యాణ్ గారు ఐదు లక్షలు, దిల్ రాజు గారు ఐదు లక్షలు, రామ్ చరణ్ గారు ఐదు లక్షలు, ముగ్గురికి పదిహేను లక్షలు అనేది ఇవ్వడం జరిగింది. మొత్తం ముప్పై లక్షలు అనేది రిలీజ్ చేయడం జరిగింది. మళ్ళీ పవన్ కళ్యాణ్ గారిని అభ్యోగించడం ఎంతవరకు కరెక్ట్ అని వాళ్ళందరూ అంటున్నారు కూటమి నాయకులు. దానికి మీరే ఉంటారు సార్?
మళ్ళీ మనమాట మీకైతే ఏమనిపించింది సార్ ఫస్ట్ చెప్పండి. Is it right on his part? ఎందుకంటే మనం ఏం మాట్లాడుతున్నాం, మనం ఏం చేస్తున్నాం అన్నది రెండు చాలా ఇంపార్టెంటే కదా. హ్యాండ్ టు మౌత్ కోఆర్డినేషన్ అంటారు, తెలుసు కదా మీకు. దానికి మనం ముందు ఏం మాట్లాడాం, ఏది గేమ్ చేంజర్ కన్నా ముందు జరిగిన పుష్ప ఈవెంట్కి సంబంధించి ఒక చిట్ చాటింగ్లో ఒక మర్మరింగ్ వాయిస్తో మీరు మాట్లాడింది ఏంటి? గోరుతో పోయేది గొడ్డల దాకా తీసుకొచ్చారండి. పాయింట్ వన్, గోరుతో పోయేది గొడ్డల దాకా తీసుకొచ్చారని ఆ యూనిట్కి సంబంధించిన విషయంలో మాట్లాడినప్పుడు, అంటే ప్రోయాక్టివ్నెస్ టువర్డ్స్ ప్రొడ్యూసర్స్ కానీ డైరెక్టర్లు కానీ యాక్టర్లు కానీ ఎగేసుకుని పొగేసుకుని పోయి అలా డబ్బులు సమర్పించాలి. కోట్లలో రెండు కోట్ల దాకా ఇచ్చారు. But where it comes to Andhra Pradesh అన్న దగ్గర గేమ్ చేంజర్కి మీ అసందర్భ పేలాపనలు ఏంటి? ఉద్యోగాలు కల్పించలేము, అందుకని ఫైటింగ్ స్కూల్స్ పెట్టండి.
Stunt school, bike stunts.
ఏమో సార్, మేము మీ అంత ఇంటర్మీడియట్లో అవి చదువుకోలేదు ఆయనలాగా, అని చెప్పి మాకు వచ్చిన ఫైటింగ్ స్కూళ్ళు పెట్టండి. తర్వాత యాక్సిలేటర్లు ఇస్తారు కాబట్టి శంకర్ ఇంకో నాలుగు సినిమాలు తీ, ఇలాంటివి ఒకటి సినిమాలు తీస్తే ఈ సినిమాలు చూసుకుని వాళ్ళు ఫ్రస్ట్రేషన్లు గోళ్ళు ఎల్లు వేసుకొని సస్తారట. ఇదే ఇవ మీరు యువతకి ఏం చెప్పి వచ్చారు ఎలక్షన్స్కి? ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తూ ఉంటారు. ఇప్పుడు ప్రజెంట్ మేము కల్పించలేమని నిస్సహాయ స్థితి చేతులు చేతులు ఎత్తిసి చెప్తూ, రెండో మాట స్టంట్ స్కూల్స్ పెడితే ఎవరికి ఉపయోగం? ఎవరిని తంతారు? ఎవరిని తనడానికి? అంటే ఎలక్షన్స్ ముందు ఏవైతే ప్రొవకేషన్స్ ఇచ్చారో, రెడ్ బుక్లో రాశారు, కొట్టేస్తాం, చంపేస్తాం, పొడి చేస్తాం అని వచ్చారు కదా ఎలక్షన్లకి. చేయవలసింది ఏంటి ప్రజాస్వామ్యంలో? ప్రజా రంజక పాలన చేయవలసిన దగ్గర స్టంట్ స్కూల్స్ పెట్టి సినిమాలను ప్రోత్సహిస్తూ, నేను మొన్న లాస్ట్ ఇంటర్లో కూడా చెప్పాను, జూనియర్ ఇంటర్ అయితే మా ఇంట్లో ఒకరు చచ్చిపోయారు, మీరు కూడా జాగ్రత్తగా ఇంటికి వెళ్ళండి, మీ అమ్మ నాన్నలు ఎదురు చూస్తారు. మరి వాళ్ళ అమ్మ అరణ్య రోదన వినండి గాలి.
ఎవరిది బాధ్యత? వ్యవస్థలో మనం ఉన్నప్పుడు ఎవడు పెట్టమన్నాడు ఇలాంటి ప్రీ రిలీజ్ ఈవెంట్లు మొత్తం గవర్నమెంట్ ఫంక్షన్ లాగా మొత్తం చేసుకుంటూ కూర్చుంటే, అలాంటి ప్రొవకేషన్స్ మీరే ఇచ్చుకుంటూ, వాళ్ళు అసలే చిన్నపిల్లలు, ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల లోపున ఉన్న వాళ్ళు ఎలా ఉంటారు? ఆవేశ భావావేశాలతోనూ ఆవేశకావేశాలతో ఉన్న వాళ్ళకి కోతి కొబ్బరికాయ దొరికినట్టు ఇంకొంచెం రెచ్చగొడితే
హ్మ్.
పైపించి మాకు జలసీలు లేవా? దాసనారాయణ గారు ఆయన ఎవరంటే ఉదయ్ కుమార్, ఉదయ్ బాబు పేరేంటి, ఉదయ్ కిరణ్ చనిపోయినప్పుడు ఆయన పరామర్శకి వెళ్ళినప్పుడు ఆయన మాట్లాడిన మాటలు ఉన్నాయి.
ఉదయ్ కుమార్, ఉదయ్ కిరణ్.
ఆ వీడియో ఇస్తాను, ప్లే చేయండి ఒకసారి. అది నిర్మించమంటారా?
ఒకసారి వినిపించండి, ఏం మాట్లాడారు?
ఒక్క నిమిషం విందాం. ఎందుకంటే మనం ఏం చేస్తున్నాం, ఏం జరుగుతుంది, దీనికి వ్యాపారాలన్నీ మర్చిపోవడం, మర్చిపోయి మాకైతే అలాగేం లేదు, మేమైతే తోపులం తురుములు
అంటే పవన్ కళ్యాణ్ గారు కూడా ఇంకో మాట అన్నారు, ఏ మూవీ హీరో కూడా
వేషాలు లేకుండా వచ్చిన అవకాశాలు అతనికి దక్కనివ్వకుండా అతని మీద కొన్ని శక్తులు అతని జీవితంతో ఆడుకోవడం జరిగాయి.
హ్మ్.
ఆ డిప్రెషన్లోకి వెళ్ళిపోయాడు మనిషి.
కాదండి. కొన్ని శక్తులు ఎవరంటే కలాం తల్లికి ఓ ముద్దు బిడ్డ దాసరి నారాయణరావు గారు. ఈయన ఆయనలో తెలుగు పరిశ్రమలో చిన్న చిన్న తగులు తెగించి పెద్ద పెద్ద తగులు పంచాయతీలన్నీ సక్రమంగా తెచ్చుకుని ఓ పెద్ద దేవుడి స్థాయిలో ఇచ్చి ఆయన కొలుస్తారు. నాకు త్వరగా శ్రీరామ్ గారని ఆయన దగ్గర ఉండేవాడు, మంచి మిత్రుడు నాకు అతను.
హ్మ్.
చాలా మంచి విషయాలు చెప్పేవాడు. How he use to pacify the people. ఒక ఈ సిచ్యువేషన్ అట్రిబ్యూట్ అవుతున్నప్పుడు దాన్ని ఎలా పాసిఫై చేయాలో ఆయనకి తెలిసినట్టు ఎవరికి తెలియదని. అలాంటి వ్యక్తి ఒక తేజ గారి దర్శకత్వంలో ఒక స్థాయికి ఎదిగిన కుర్రోడికి ఎగేసుకుని పోగేసుకుని సంబంధాలు కలుపుకుంది ఎవరండి? చిరంజీవి గారి కుటుంబమే కదా.
హ్మ్.
ఆ తదనంతర పరిణామాల్లోనే కదా ఆయన పరిస్థితి ఎలా ఉందో అందరం చూసాం కదా మనం,
ఓకే.
అవునా కదా?
అవును.
ఆ పరిస్థితిలో if you can read in between the lines, ఎవరో అదృశ్య శక్తులు అంటే ఎవరో తెలియదు. అప్పటి వీళ్ళకి ఈగోలు లేవా?
హ్మ్.
వీళ్ళు ఏమో మళ్ళీ ఆ ప్రవచనాలన్నీ మనం వినాలా? ఇప్పుడు రామారావు గారు, కృష్ణ గారు, కోట శ్రీనివాసరావు సంగతులు మాట్లాడుతుండే ఆయన ఆ ఫంక్షన్లో. అసలు రామారావు గారు, కృష్ణ గారు, కోట శ్రీనివాసరావు గారి నేపథ్యాలు ఏమైనా తెలుసా ఆయనకి? తెలిసే అడుగుతున్నారా, తెలియక అడుగుతున్నారా? ఎందుకంటే there is a friction అన్నది కాన్సెప్ట్ కాదు. ఒక సినిమా విషయంలో ఇవాళ ఒక ప్రభుత్వాన్ని నిలదీసే కార్యక్రమంలో కృష్ణ గారు ఒక ప్రొ డైరెక్టర్ గాను అండ్ సేమ్ టైం ఒక ప్రొడ్యూసర్ గాను, పద్మాలయ సంస్థ అధినేతగాను కొన్ని సినిమాలు తీశాడు. ఏది ఆ రోజు రామారావు గారు మొనాటమీని బ్రేక్ చేయడానికి మండలదేశుడు ఆ తలపాగలు కట్టుకుని ఆయన వివేకానంద డ్రెస్సుల్లో ఉన్నప్పుడు వాటన్నిటి క్రిటిసిజంతో ఆయన సినిమాలు తీసుకున్నాడు.
హ్మ్.
That is another concept. ఇవాళ ఎన్ని సినిమాలు రావట్లేదు అలాంటివి? ప్రజాస్వామ్యంలో ప్రజా వ్యతిరేకత విధానాలను అవలంబిస్తున్న ప్రజాస్వామ్యంలో ఏ ఇందిరాగాంధీ మీ సినిమాలు తీయట్లేదా? ఆవిడ కంగనా రావుతారని, ఆవిడ జయలలిత గారు మీ సినిమాలు తీయట్లేదా? ఏం అలా పడని దానికి అందరూ జుట్లు పోయి కొన్ని చచ్చిపోతున్నారు కొట్టుకునే.
హ్మ్.
తెలిసి మాడమన్నాడు సార్ ఇవన్నీ విషయాలు. And more the legacy of those actors and those eras are gone. ఇవాళ మీరు ఒక త్రయం ఓడిలో కూర్చుని ఆ త్రయం క్లస్టర్స్లో థియేటర్లతో సైతం ప్రొడ్యూసర్లతో సైతం వీళ్ళు తప్ప కొత్త వాళ్ళు ఎవ్వరికి ఛాన్స్లు ఎవరు.
హ్మ్.
ఈ క్లస్టర్స్లో ఏమనంటే వాళ్ళు అప్పుడు అప్పుడు వచ్చి ఓ పెద్ద ఫంక్షన్ అయినట్టుగా నటించి చిన్న పరిశ్రమలు చిన్న సినిమాలు పరిరక్షించుకోవాలని వీళ్ళు చెప్పి ఉల్లిపం కబుర్లని వినాలి. ఇదే మనిషి ఏం చెప్తాడు ఈయన, మేము ప్రైవేట్ వాళ్ళం పెట్టుబడులు తీసుకొచ్చి పెడితే సినిమాలు తీస్తుంటే మీరెవరు మమ్మల్ని ప్రశ్నించడానికి ప్రభుత్వాలు ప్రశ్నిస్తారు. ఇదే ప్రభుత్వంలోకి రాగానే ద్వంద్వ విధానాలు. ముందు ఇక్కడ రేవంత్ రెడ్డి గారి నిర్ణయాన్ని సమర్థించడం, ఆంధ్రప్రదేశ్లో బెనిఫిట్ షోలకి, ఎక్సెస్ రేటింగ్లకి, టికెట్లకి అన్నిటికీ ఇచ్చేసుకోవడం పర్మిషన్.
హ్మ్. హ్మ్.
అంటే discretions, they know how to utilize and misutilize. ఇది దీన్ని రాజకీయం అంటారు. ఓకే, రాజకీయ నాయకుడిగా మీరు ఎదిగిపోయారు, ఉప ముఖ్యమంత్రి అయ్యారు కాబట్టి రాజకీయాలు చేస్తానని చెప్పండి సార్, ధన్యవాదాలు. కానీ ప్రవచనాలు సూక్తి ముక్తాలు చెప్తానంటే మాత్రం వినడానికి ఆవిడకి ఓపిక లేదు.
హ్మ్.
ఎందుకు లేదు అంటే చెప్పిన దానికి ఆచరిస్తున్న దానికి, ఎందుకంటే గోరుతో పోయి దాని దగ్గర మీకు అదే వర్తిస్తుంది కదా. రెండు ప్రాణాలు పోయినప్పుడు ఎవడైనా ఆగమేఘాల మీద వెళ్ళి పరామర్శించారా?
హ్మ్.
శవయాత్రలో పాలు పంచుకున్నారా?
లాస్ట్ ఫైవ్ ఇయర్స్‌లో రోడ్లనేవి సరిగ్గా ఎయలే. ఇప్పుడు గుంతలే ఉన్నాయని పవన్ కళ్యాణ్
ఆ రోడ్లు కూడా వీడియోలు ఉంటే మీరు సార్ ఏంటి సార్ అది ఎంత క్లియర్గా ఉన్నదో రోడ్డు తెలుస్తుంది. ఏదో చెప్తున్నాను, ఏ వంకాలైనా డొంకటికేసిందని వీళ్ళు ఎంతసేపు జగన్ ఆవ్యాసం ఒకటి ఉంటుంది, ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి మీద పడేడుద్దామని ప్రీకన్సీవ్డ్ నోషన్స్తోనూ ఈ తపేలా ఛానల్ ఇచ్చే డైరెక్షన్లో నడిస్తే వాస్తవాలు గ్రహించడానికి ఎప్పటికి కూడా టైం చాలట్లే వాళ్ళకి.
హ్మ్. హ్మ్. ఓకే.
సో ఆ రోడ్డు ఏ విధంగా ఉందో, కాకినాడ నుంచి ఆ రోడ్డు ఎలా ఉందో క్రిస్టల్ క్లియర్గా విత్ సబ్స్టాన్షియల్ ఎవిడెన్సెస్, యాక్సిడెంట్ జరిగిన స్పాట్లో కూడా ఆల్మోస్ట్ సిక్స్ ట్రాక్ రోడ్ అది.
Six line.
అలాంటిది ఏం మారుతున్నారు వాళ్ళకి ఏంటంటే సార్, తప్పు జరిగింది అనుకోండి, అవతల చేస్తే తప్పుని ఎట్టేస్తారు, ఎండగట్టేస్తారు.
హ్మ్.
వీళ్ళ దగ్గర జరిగితే మాత్రం ప్రవచనాలు.
హ్మ్. సార్ ఇప్పుడు ఇదే ఈ కూటమి నాయకులు ఏమంటారంటే రోడ్డు మీద చాలా ప్రమాదాలు జరుగుతాయి. అది వన్ ఆఫ్ the incident. కానీ వాళ్ళ మీద దయ దయ, కరుణ, జాలి ఇయన్నీ ఉన్నాయి కాబట్టి పవన్ కళ్యాణ్ గారికి, ఆయన టీమ్‌కి గాని, సో, అందుకే వాళ్ళకి ఫైవ్ లాక్స్ అనేది ఎక్స్‌లేషన్ అనేది ఇవ్వడం జరిగింది. ఆయన ఇవ్వడంతో పాటు వీళ్ళిద్దరితో కూడా ఇప్పించారు. సో, వీళ్ళు ప్రమేయం లేకుండా ఆయ ఆయన మీద బురద జల్లడం అనేది ఎంతవరకు సమంజసం? ఎంతవరకు కరెక్ట్ అని అంటున్నారు?
ఇక్కడ మా కమిషనర్ ఆనంద్ గారు లాంటి ఆయన ఒకడు ఉంటే కరెక్ట్గా సమాధానం ఉంటుంది.
హ్మ్.
ఎందుకంటే తొల్ల గసిరెడ్డి ఎవడు డబ్బులు ఇస్తారంటే సరే అని. అలా మీకు ఒక మాట చెప్తున్నా, ఈయన అదే గోరుతో పోయి గొడ్డలంటే
హ్మ్.
ఈ ఇష్యూని if it looks like an issue అనుకోండి డెఫినెట్గా మాట్లాడొచ్చు. But where it comes to Pushpa two cinema రిలీజ్లో జరిగిన ఇష్యూకి కంపారిజన్సే జరుగుతున్నాయి ఇవాళ.
హ్మ్.
మీకు అర్థమైందా? They've not taken any excuses. పొరపాటు జరిగింది, పొరపాటుకి సంబంధించిన సినిమా యూనిట్ అంత రెస్పాన్సిబిలిటీ తీసుకున్నారు. ఆఖరికి నిన్న ఆయన ఎవరు అల్లు అర్జున్ కూడా నిన్న ఆయన హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేసుకుని వచ్చాడు.
అవును. అబ్బాయిని కలిసాడు.
So these things are proactively not happening from Game Changer దగ్గర నుంచి. ఇదే శంకరు, ఇదే రామ్ చరణ్ గారు, ఇలా అందరూ పరిగెట్టుకుని వెళ్ళి అక్కడికి ఏదో చేస్తే మాట్లాడరు ఎవరు, పొరపాటు పొరపాటు అని.
హ్మ్.
కానీ ఇక్కడ ఆ గేమ్ చేంజర్ ఈవెంటే పెట్టకపోతే యాక్సిడెంటే లేదు కదా, ఎవడు పెట్టమన్నాడు ఇవన్నీ?
అవును.
ఆ సినిమా ఎలాగుంటుందో రేపు ఎల్లుండి తెలియదు, రేపు పదో తారీఖు వాళ్ళ జీవితాలు తెలిసిపోతాయి, ఎత్తిపోతల పథకమో కాదు అని.
హ్మ్.
కాకపోతే అయితే ఎవరిదో బాధ్యత ఇవన్నీ.
హ్మ్.
ఆయన కూడా యూట్యూబర్ బాగా చెప్పాడు, ఎందుకు చచ్చిపోతున్నావు, అదే హీరో అదే హీరోయిన్ అదే మ్యూజిక్ డైరెక్టర్ అదే డైరెక్టర్, సినిమా మారదు, యాభై రోజులు ఆడుతుంది వంద రోజులు ఆడొచ్చు, తర్వాత వెళ్ళి నిదానంగా వెళ్ళి చూడొచ్చు కదా, ఎందుకు ఈ తొక్కేసలాట్లో జీవితాలు పణంగా పెట్టుకున్నాను.
అవును.
అలాగా పిల్లలిద్దరూ కూడా వాళ్ళ ఆవేశాలు ఏంటి, వాళ్ళకి ఆవేశాలు ఏంటి, వాళ్ళు చిన్నపిల్లలండి, ఓ ప్రొవకేషన్కి ఉంటారు రామ్ చరణ్ గారనో లేదంటే ఇంకోటనో, వాళ్ళ పేర్లు కూడా చూడండి ఏమున్నాయో, వాళ్ళ పేర్లే ఉన్నాయి.
హ్మ్. చరణ్, చరణ్ మణికంఠ.
సో వాళ్ళు ఆ ప్రొవకేషన్లో ఉంటారు సార్. సినిమా అన్నది ఒక ట్రాన్స్, ఆ ట్రాన్స్లో ఉన్న వాళ్ళకి మనం ఎంతవరకు వాళ్ళని నియంత్రించగలం అన్నది గౌరవప్రదమైన పోస్టులు వచ్చిన తర్వాత కూడా మీరు ఇంకా నియంత్రించలేము, ఇంకా ప్రొవకేషన్స్ ఇస్తాం, యాక్సిలేటర్లు ఇవ్వండి, అది ఆ ప్రభావమే, అది
అవును.
ఆ ప్రభావమే తీవ్రతరం దారుస్తాయి.
సార్ ఇక్కడ కొంతమంది ఆహ్, జర్నలిస్టులు గాని, కొంతమంది ఆహ్, వెల్ ఎడ్యుకేటెడ్ పీపుల్స్ ఏమంటున్నారంటే, సో మీరు చదువుకోండి. ఏదైతే ఈ సబ్జెక్ట్ కాకపోయినా మీకు మ్యాథ్స్ రాదు. వేరే ఆర్ట్స్‌లోకెళ్ళండి. వేరే ఇది చేయండి. ఇంకోటి ఏదైనా చేయండి అని కొంతమంది చెప్తున్నారు. కానీ పవన్ కళ్యాణ్ గారు ఆ స్టేట్మెంట్ ఇవ్వడం అది కరెక్ట్ కాదని కొంతమంది చెప్తున్నారు.
సార్ మీకు ఒకటి చెప్పనా, ఆఫ్టర్ గ్రాడ్యుయేషన్ రెస్పెక్ట్ యూనివర్సిటీలో థియేటర్ ఆర్ట్స్ అని కూడా మాస్టర్స్ డిగ్రీస్ ఉంటాయి.
ఓకే.
అంటే నిజంగా నీకు చదువు అవ్వకపోవచ్చు, లేదంటే చదువుకోకుండా మంచి నాటక రంగానికో లేదంటే సినిమా రంగానికో లేదా ఏదో చేయొచ్చు. అంటే ఇక్కడ అమీర్పేటలో ఎంతమంది పిల్లలండి, ఎవరో దాకా ఎందుకు మీ కెమెరామెన్ తీసుకోండి, కష్టపడుతున్నాడు ఒక పక్కన, డిగ్రీ చదువుకోవట్లే, ఎగ్జామ్స్ రాసి వచ్చాడు అతను.
అవును. అవును.
ఎందుకు వచ్చాడు అతను అంటే తపన, చదువుకుంటే మనం ఒక ఒక స్థాయి పెరగొచ్చాను, లేకపోతే మన ప్రమాణాలు పెరుగుతాయి అన్నది బేసిక్ అవగాహన.
హ్మ్.
అంతేకాని అక్కడ రవీంద్రనాథ్ ఠాగూర్ చదువుకోద్దన్నాడు కాబట్టి నేను చదువు మానేశానని పనికి మాలిన పనులు అంటే చేతకాంతానాన్ని కూడా చేతనైనట్టు ప్రస్ఫుటించేలా మాట్లాడడం అంటే పవర్, పవర్ని మిస్యూటిలైజేషన్ అంటారు దీన్ని.
ఎస్.
సో ఈ విధమైన అసందర్భ పేలాపనలు అధిక ప్రసంగాలతో దాని తీవ్రత ఎలా ఉందో చెప్పమంటున్నాను.
హ్మ్.
యువత యాక్సిలేటర్లు ఇస్తారంటే పవన్ కళ్యాణ్ గారు ఇమ్మన్నారు అన్నది కాన్సెప్టే బుర్రలో ఉంటుంది. వాళ్ళకి చిన్నపిల్లలండి, వాళ్ళ లేత మనుషులు, వాళ్ళకి ఏముంటాయి ఇరవై ఇరవై సంవత్సరాల్లో మెచ్యూరిటీ లెవెల్స్ ఎక్కడి నుంచి వస్తాయి వాళ్ళకి?
అవును.
ఆ ప్రొఫెషన్లో ఒకసారి యాక్సిలేటర్ ఇచ్చినప్పుడు కంట్రోల్ పోయింది, చనిపోయాడు పిల్లలు.
అవును.
అంటే ఏం చెప్పేస్తే అయిపోయిందా అన్నది వితండవాదం అవుతుంది. కానీ మనం ఏం చెప్తాం, ఇప్పుడు ఇంట్లో మీ నాన్నగారు మీకు బండి కొనిచ్చారు సార్, వెళ్తున్నప్పుడు ఏం చెప్తాడు ఆయన, ఏం చెప్తాడు ఆయన, అరే బాబు మెల్లిగా వెళ్ళరా బాబు, మనకు ఎందుకు ఆవేశం, బండి నీదే కదా, నిదానంగా రా, నిదానంగా వెళ్ళా చెప్తారా చెప్పరా?
అవును. చెప్తారు.
అంతేకాని అరే అది వన్ ఎయిటీ కెపాసిటీ ఉందిరా స్పీడు, నువ్వేంద్రా ఆఫీస్కి రెండు నిమిషాలు వెళ్ళొచ్చు, ఓ పది నిమిషాలు అక్కడ కూర్చుని టీ తాగి నాతోను రెండు నిమిషాల్లో యాక్సిలేటర్ నూట ఇరవై స్పీడ్లో వెళ్ళావు అని చెప్పి మిమ్మల్ని ప్రొవకేషన్ ఇచ్చారు అనుకోండి, ఏమైనా అర్థం ఉందో దాంట్లో?
లేదు.
అది చేస్తారా చెప్పండి?
చేయరు.
చేయనప్పుడు మీరు ఒక తండ్రి స్థానంలో ఉండి, ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి, రాష్ట్రానికి రెండో పెద్ద దిక్కు కింద ఉన్నారు ముఖ్యమంత్రి గారి తర్వాత, మరి ఆ టైం మాట్లాడవలసిన మాటలు ఎలా ఉండాలండి?
అవును. జాగ్రత్తగెళ్ళండి. ఎకనామీలో ఆ రేంజ్‌లో ఎళ్ళండి అని చెప్పాలి. కాకపోతే ఇక్కడ స్టంట్ స్కూల్స్ పెట్టమని చెప్తున్నారు పవన్ కళ్యాణ్.
మీ మీకు నిజంగా ఫ్రస్ట్రేషన్స్ ఉంటాయి, మీకు నిజంగా ఆవేశాలు ఉంటాయి. ఆవేశాలకి వెంటోట్లకి ఇది కాదు కదా. సక్రమంగా మార్నింగ్ జాగింగ్లు చేయండి, శుభ్రమైన పౌష్టికాహారాలు తినండి, పోలీస్ ట్రైనింగ్లకి భర్తీ అవ్వడానికి స్వచ్ఛందంగా మీరు ఎలా కోపపోతారు, ఇలాంటివన్నీ మాట్లాడితే it makes sense.
అందుకని మేము మేము ఉద్యోగాలు ఇవ్వలేము కాబట్టి మీ వెంటింగ్ ఆఫ్ యాక్సిలేటర్ అన్ని కాకుండా సినిమాలకే వెళ్ళండి, సినిమాల్లోనే చూసి తిరగబడిపోండి, విజిల్లు కొట్టండి, డ్యాన్స్లు వేయండి అంటే ఏమన్నా అర్థం ఉందా? Will it makes any sense?
No, it doesn't make sense.
Then మనకి మా నాన్నగారు ఇంట్లో మనం ఏదో చిన్నపిల్లలుగా ఆడుకుంటూ భావావేశాలుగా అక్క చెల్లి కొట్టుకోవడం, అన్న చెల్లి కొట్టుకోవడం, అరే మీరు చాలా ఆవేశపడతారా సాయంత్రం సినిమాకి తీసుకెళ్తానని చెప్తారండి ఎవడన్నా? రెండు పీకే తమాషాలుగా ఉందా, అక్కన కొడతావు చెల్లిని కొడతావు అని మనకి పీకే పుస్తకం పట్టుకొని చదవలేవు
అంతే.
అని గదమాయించిన ఉదంతాలు చూసే దగ్గర దానికి భిన్నంగా చెప్తే అంటే అవగాహన రాహిత్యం.
ఉన్నాయి.
ఏమి తెలియకపోయినా సరే ఏదో ఒకటి చెప్పాలి.
ఓకే.
అది జరిగింది ఎక్కడైనా మనకి చెప్పండి చిన్నప్పటి నుంచి.
లేదు లేదు
మన మనకి ఎక్స్ట్రా ఎనర్జీ కదా ఇంట్లో మనం కొట్టుకోవడం, లేకపోతే బాల్ ఇసిరి, ఇవన్నీ ఇంట్లో ఆడి ఆటలే. దానికి మన అమ్మ నాన్నల దగ్గర నుంచి స్పాంటేనియస్ రియాక్షన్ ఏంటి? రెండు పీకే తమాషాలుగా ఉందా, అక్క చెల్లితో దబలాట్లేటరా నీకు, పుస్తకం తీసుకుని చదువు అమ్మలకి వెళ్ళు, ఆ రూమ్లోకి వెళ్ళి పక్క రూమ్కి వెళ్ళు, ఇవి చెప్తారా? శబాష్ బంతితో బాగా కొట్టావు కాబట్టి నువ్వు మళ్ళీ వెనక నుంచి వచ్చి కూడా గట్టిగా కొడుతున్నావు కాబట్టి నేను నిన్ను చూసి సాయంత్రం సినిమాకి తీసుకెళ్ళి మళ్ళీ అక్కడ థియేటర్లో ఉన్న వాళ్ళందరికీ బంతులు వేసి కొట్టరని చెప్తాడా ఎవడన్నా అన్న?
లేదు.
దీనికి దానికి ఎంత తేడా ఉందా? నేను చెప్పింది అదేనా కాదా?
అవును.
కానీ భిన్నంగా ఇంట్లో ఏం చెప్తారు అన్నది కూడా ప్రాథమిక అవగాహన లేదు.
సార్ ఇదే పవన్ కళ్యాణ్
అదే కొడుకులాటోడికి అయితే ఒక ఒకటి, మేనల్లుడికి అయితే ఒక ఒక లైన్. మేనల్లుడి సినిమాకి అయితే గోరుతో పోయేది గొడ్డల దాకా అంటే మొత్తం ప్రొడ్యూసర్లు గిడ్యూసర్లు అందరూ ఎగేసి పోవాలి. అన్న కొడుకు వేసరికల్లా రూల్స్ అన్నీ మారిపోతాయి. మళ్ళీ దానికి మళ్ళీ దాసనారాయణ గారు చెప్పినట్టయితే మాకు ఎవ్వరికి ఈగోలు ఉండవండి, మాకు ఎవ్వరికి జలసీలు ఉండవండి, మనం ఉన్నదేంటి
సార్? ఇదే పవన్
అసలు బేసిక్ చెప్తాను సార్. ఇంతకన్నా రామ్ చరణ్ గారు ఆ ట్రిపుల్ ఆర్ సినిమాతో ఆస్కార్ లెవెల్కి సినిమా పరిశ్రమ స్థాయిని తీసుకెళ్ళగలిగాడు. ఆ రెండు కుటుంబాల నుంచి దాన్ని తాడిందనేవాడు ఒకడు ఉంటే తలదన్నేవాడు ఒకడు ఉన్నాడు అని చెప్పలో ఆ టైప్లో ఒక ఫ్యామిలీ జస్టిఫై అవుతారా? దానితో నేను ఇంకో ప్రవచనం, జీవితాంతం డబ్బింగ్ సినిమాలు అక్కడి నుంచి సినిమాలు అరువు తీసుకొచ్చి దానికి ప్రవచనాలు చెప్పిన ట్రాన్స్లేషన్ సినిమాలు తీసినోడు కూడా కొత్త కొత్త కథలు రాసి కొత్త కొత్త ఐడియాలు చేసి సినిమాలు తీయాలట. చేసినవన్నీ అవే. ఏ సినిమా చేయండి అక్కడ వాడు తమిళోడో కర్ణాటక మలయాళం తీసిన సినిమాలని మన నెత్తికి తేవడం అన్నీ రీమిక్స్లే.
రీమేక్ చేయాలి సార్. ఇదే
చెప్తున్నాను, నీ నీకు నీతి చెప్పే దగ్గర గులివింద కింద సామెత అదే. ఆ గులివింద కిందకి వెనకాతలో ఉన్న నలుపు తెలియదు, పైన ఉన్న ఎర్రతనం అంతకు మెట మెట మెటలాడిపోతూ ఉంటుంది. ఇవి కూడా అంతే. ఎవరికి చెప్తున్నావు నువ్వు ప్రవచనాలు? దేనికి చెప్తున్నావు? నువ్వు చేసి ఆచరిస్తే ఒక పెద్ద స్కాలర్ రా బాబు, ఒక పిహెచ్డీ చేసిన తర్వాత రాజకీయాలకి ప్రభావితమై అవతల ఉద్యోగ భత్యాలన్నీ వదిలేశాడు. లేకపోతే సినిమా పరిశ్రమలో ఈ మాధవన్ ఉన్నాడు, ఈ అజిత్ ఉన్నాడు, రేపంటే ఇది ఎవరు సిద్ధార్థ్ ఉన్నాడు, ఐఐఎమ్స్ అహ్మదాబాద్లో చదువుకుని వచ్చాడు అతను ఎంబీఏ. ఈ అతను ఏరోనాటిక్స్ ఇంజనీరు ఎవరు మాధవన్, పైలట్, ప్యాషన్తో వచ్చాడు సినిమా పరిశ్రమ ఉన్నాడు.
అవును.
అది మాట్లాడితే ఉన్నా చదువు సంధ్య లేకుండా చదువుకోకపోతే సినిమాలు చేసుకోరని ఇంట్లో తిట్టినట్టే వీళ్ళు సినిమాలు చేసుకుని కూడా వీళ్ళు వచ్చి ప్రవచనాలు చెప్తే ఎలా సార్? నాకు అర్థం అవుతుంది. అంత దాకా ఎందుకు? వాళ్ళ అన్నయ్య గారు డిగ్రీ చదివి శుభ్రంగా వాళ్ళ నాన్నగారి కోసం డిగ్రీ చదివాడు, సినిమా పరిశ్రమకు వచ్చాడు చిరంజీవి గారు. ఎవరు కాదన్నా? ఇంకో అన్న నాగబాబు గారు is a qualified lawyer.
హ్మ్.
చదువు అవ్వపోతే మాటలకు వచ్చి మాటలు మానేసి ఏదో అవకాశాలు కల్పించబడ్డాయి, ఏదో కాస్త యాక్టర్గా మంచి గుర్తింపు ఉంది.
పవన్ కళ్యాణ్ గారు కూడా చదివారు. టెన్త్ దాకా చదివారన్నారుగా?
అది ఎంత చేత చదువా?
హ్మ్.
టెన్త్ ఇంటర్మీడియట్ చదువులు అంటే చెప్పండి సార్, అందరూ అక్కడితో ఆపేస్తారు. ఇంకా
హ్మ్.
లేదా లిటరసీ కోసం నేను సంతకం పెట్టడం నేర్చుకున్నాను అంటే, ఆ అంటే అమ్మ ఈ అంటే ఇల్లు అని నేర్చుకున్నాను, అది సరిపోతుందంటే చెప్పండి, అది కూడా మేము పాటిస్తాం.
సార్ ఇదే పవన్ కళ్యాణ్ గారు ఎటువంటి తప్పు చేయకపోతే మే మా మా ఫ్యామిలీ ఏ హీరోని తొక్కలేదు. ఏ హీరోని తొక్కలేదు కాదు. ఏ హీరో సినిమా ఆడకూడదని ఎప్పుడు కోరుకోలేదని ఏ ఉద్దేశంతోనని ఉంటారు?
ఇల్లు ఆయన.